Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ప్రజా యుద్ధ నౌక గద్దర్ వర్ధంతి సందర్భంగా నివాళులు. కావలి పట్టణంలో దేవరకొండ శ్రీను, సిద్దు, ఆలా శ్రీను ఆధ్వర్యంలో గద్దర్నకి ఘనంగా నివాళులు అర్పించిన గద్దర్ అభిమానులు. ఈ కార్యక్రమంలో దేవరకొండ శ్రీను, సిద్దు, దళిత సంఘ నాయకులు మళ్ళీ మాట్లాడుతూ ప్రజల కోసమే జీవించి, ప్రజల కోసమే తపించి, ప్రజలకే అంకితమై ప్రజల వెంట ప్రయాణించిన గద్దర్ బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం, అన్యాయానికి గురైన వారి కోసం తన మాట పాటలతో అండగా నిలబడి వారికి ధైర్యాన్ని నింపి చివరి శ్వాస వరకు కూడా పేద ప్రజల వైపు నిలబడి పెత్తందారుల మీద తన గొంతుకతో పాట ఆయుధంతో పోరాటం చేసినటువంటి ప్రజా యుద్ధ నౌక, గుండెల్లో తుపాకీ తూటా దిగినా కూడా లెక్క చేయకుండా పేద ప్రజల కోసం తన పాట ఆపని ప్రపంచ వీరుడు ప్రజా యుద్ధ నౌక గద్దర్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు మల్లి శ్రీధర్ రెడ్డి, జనసేన కావలి రూరల్ అధ్యక్షులు తిరుపతి స్వామి, కాపు నాయకులు సాధు శ్రీధర్, విద్యార్థి నాయకులు విజయ్, చక్రి, చేవూరు నాయబ్, పుల్లయ్య, మనోజ్, మల్లికార్జున యాదవ్, సాయి, విష్ణు మరియు గద్దర్ అభిమానులు భారీగా పాల్గొన్నారు.
మన గద్దర్ గారికి నివాళులు అర్పిస్తున్నారు. ఆ నివాళులు అర్పించే క్రమంలో వాళ్ళు
తిరుపతి అన్న కొంచెం వెనక్కి రావా?
జోహార్ గద్దరన్నకి, జోహార్ గద్దరన్నకి, జోహార్ గద్దరన్నకి, జోహార్ గద్దరన్నకి.
ఈరోజు ప్రజా కవి, ప్రజా నాయకుడు అన్న గద్దరన్న గారి మొదటి వర్ధంతి సందర్భంగా కావలి పట్టణంలో బ్రిడ్జి సెంటర్లో గద్దరన్న గారి అభిమానుల సమక్షంలో ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాము. అయితే గద్దరన్న గారి గురించి ఒక రెండే రెండు మాటలు చెప్తున్నాను. బడుగు బలహీన వర్గాల వారు, ముఖ్యంగా వెనకబడినటువంటి వర్గాల ప్రజల వారు అణచివేతకు గురవుతున్న సమయంలో గద్దరన్న తన పాటలతోటి, తన మాటలతోటి ప్రజల్లో తిరుగుతూ పాటలు పాడుతూ ప్రజలను చైతన్యపరుస్తూ ఎంతో మంది పేద ప్రజల కోసం తన వంతు పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు మన గద్దరన్న గారు. గుండెల్లో బుల్లెట్లు దిగుతున్నా కూడా సైతం లెక్క చేయకుండా పేద ప్రజల కోసం తన వంతు పోరాటాన్ని చేస్తూ ప్రజలు చైతన్యపరుస్తూ పేద ప్రజల కోసమే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి గొప్ప మహనీయుడు గద్దరన్న గారు.
మాట్లాడు. ఐదు.
ముఖ్యంగా కుటుంబ నియంత్రణ, పారిశుద్ధ్యం, వీటి మీద బుర్ర కథలతోటి గ్రామాల్లో తిరుగుతూ ఎంతో మంది ప్రజలతోటి ప్రజల్ని చైతన్యపరిచి పేద ప్రజలకు అండగా నిలబడినటువంటి గొప్ప వ్యక్తి గద్దరన్న గారు. గద్దరన్న గారిని అలాంటి యువత ఎంతో మంది స్ఫూర్తిగా తీసుకున్నాం. ఈరోజు గద్దరన్న గారి మొదటి వర్ధంతిని మేము కావలి పట్టణంలో ఈరోజు యువకులందరం కూడా ముందుకొచ్చి ఎంతో ఘనంగా నిర్వహించాం. గద్దరన్న గారి ఆశయాలను ఈ రోజు కూడా గద్దరన్న లేకపోవచ్చు, కానీ గద్దరన్న గారి ఆశయాలు జీవితాంతం ఈ తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతాయని గద్దరన్న గారి అభిమానులుగా మా వంతు ప్రజా సమస్యలపై ఎప్పుడు కూడా ముందుండి పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. గద్దరన్న గారంటే ఈరోజు తెలంగాణలో ఎన్నో పోరాటాలు, తెలంగాణ ఉద్యమం కోసం ఎన్నో పోరాటం చేసినటువంటి వ్యక్తి గద్దరన్న గారు. ఆ గద్దరన్నని మేము ఈరోజు స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో కూడా గద్దరన్న గారి ఆశయాలను కొనసాగిస్తామని, ప్రతి పేదవాడి కోసం గద్దరన్న గారు ఏ విధంగా తుపాకీ పట్టి పోరాటం చేశాడో మేము కూడా అదే విధంగా గద్దరన్న గారి ఆశయాల కోసం ఆశయాలు కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
మన సిద్ధు, మన సేవనన్న వాళ్ళందరూ ఆధ్వర్యంలో, మన ప్రజలందరూ కూడా ఆధ్వర్యంలో మన ప్రీతమ నాయకుడు అయినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి భారతదేశంలో దక్షిణ భారతదేశాన్ని మొత్తం కూడా ఒక కదలికని తీసుకొచ్చి మహోద్యమంగా తన పాట ద్వారా మాట ద్వారా ప్రజల్లో మహోన్నతమైన ఉద్యమాలు తీసుకొచ్చి పీడిత ప్రజలని అట్టడుగు వర్గాల వాళ్ళందరూ కూడా సంఘటితం చేసి తన పాటనే మహోన్నతమైన గానంగా వినిపించినటువంటి వారు గద్దర్ గారు. ఆయన చనిపోయి ఒక సంవత్సరం అవుతుంది. ఈ రోజు మా ఆధ్వర్యంలో మా సిద్ధు, మా దేవరకొండ సీనన్న, మన అందరూ ఆధ్వర్యంలో కూడా మన కావల్లో ఇంత పెద్ద ఎత్తున గద్దర్ గారికి నివాళులు అర్పించడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనం ఆయన ఎవరైతే ఈ దేశానికి, ఈ ప్రజలకి, పీడిత ప్రజలకి, దారిద్ర ప్రజలకి, అట్టడి వర్గాలకి సేవ చేస్తారో వాళ్ళు సంస్కరించవలసిన, స్మరించుకోవాల్సిన విషయం కూడా మనందరికీ ఉంది. ఎందుకంటే అది ప్రతి ఒక్క ఎవరు చనిపోయినా మనలో వాళ్ళ కోసం కష్టపడి హక్కుల కోసం పోరాడిన వ్యక్తులు మనం నివాళులు అర్పించాలి. అదే గద్దరన్న గారు దాదాపు ఏ ఉద్యమం అయినా సరే జనరాజ్యం అనే ఉద్యమాన్ని చేపట్టి ఆయన ఏ సిద్ధాంతాలకైతే పోరాడాడో ఆ సిద్ధాంతాల కడవరకు పోరాడి ఆయన ప్రాణాలు అర్పించిన వ్యక్తి. అది పీడిత ప్రజల కోసం, ఈ అట్టడు వర్గాల కోసం, ఈ దేశంలో ఉన్నట్టు బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల కోసం, బడుగు వర్గాల కోసం తన ప్రాణాన్ని, గళాన్ని, గానాన్ని పేద ప్రజలకు అంకితం చేసి పోరాడి ఒక కర్మలతోటి దేశవ్యాప్తంగా ప్రచారించి పాట ద్వారానే దాదాపు కోట్లాది మంది ప్రజల్ని చైతన్యవాన్ చేసిన మహానుభావుడికి ఈ రోజు మన కావలి ప్రజలందరూ కూడా నివాళులర్పించడం చాలా గొప్ప విషయం. మనం అందరం కూడా ఆయన ఆశయాలు ఐక్యతం అయ్యి విజయించాలని పోరాడాలని చెప్పి కోరుతున్నాం.
ప్రజాకవి, ప్రజల మనిషి గద్దర్ గారి గద్దరన్న మొదటి వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరం కూడా ఈ కావలి మిర్చి సెంటర్లో అన్నకి నివాళులర్పించడం జరిగింది. ఎవరైనా కూడా వారి కోసం, వారి కుటుంబం కోసం, లేదు బంధువర్గం కోసం పోరాటం చేస్తారు, లేదంటే ఆస్తులు సంపాదించడానికి చూస్తారు. కానీ గద్దరన్న జీవితాంతం కూడా పేద, బడుగు, పీడిత ప్రజల కోసం వారి ఆట పాటతో ప్రజలను చైతన్యపరిచి ప్రభుత్వం మీద, పెత్తందారుల మీద ఒక యుద్ధం ప్రకటించి ప్రజల్ని చైతన్యవాదులుగా చేర్చి తిరుగుబాటు చేసే విధంగా చేసినటువంటి ప్రజా కవి, ప్రజల మనిషి గద్దరన్న. వారి జీవితాంతంలో కూడా ఎవరైనా కూడా వారు ఆస్తులు సంపాదించుకుంటారు. గద్దరన్న ఈ ప్రపంచవ్యాప్తంగా అభిమానులు సంపాదించుకుంటారు. వల్లే ఈ ప్రపంచంలో ఎవరికి దక్కని బిరుదు ప్రజా యుద్ధ నౌకగా మన మధ్య నుంచి తరలి వెళ్ళినప్పటికీ కూడా వారి ఆశయాలు, వారి ఆచరణ చేసిన అంశాలు మన ముందు కలిదలాడుతూనే ఉన్నాయి. ఈ సందర్భంగా గద్దరన్న గారికి మనందరం కూడా జోహార్లు తెలియజేసుకుంటూ నివాళులు అర్పించిన దానికి చాలా బాధగా కూడా ఉంది. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.